అవ్వుల్లా ఎవరి నాలుక మీద నా మచ్చలుంటే వాళ్ళు చెప్పిన మాటలు ముమ్మాటికి నిజమైతే అట కదా, అంతే కదా. అయితే ఆ లెక్కెంబడి తెలంగాణ రాష్ట్రానికి కాబోయే సీఎం గ్యారెంటీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి సారే అన్నట్టు. అగో ఎవరి నాలుక మీద మచ్చలున్నాయి, ఎవరు చెప్పిరా ముచ్చట అంటారా? ఇక చూడురి.
ఆ దబ్బున ఓ పేపర్ అందుకొని తారీఖు రాసుకొని పగలంగా ఊరకు పెట్టుకుంటారా, బాండ్ కాగితం మీద రాసుకుంటారా, ప్రామిసరీ నోటు మీద రాసి పెట్టుకుంటారా, కానీ తప్పకుండా అందరూ రాసి పెట్టుకోరులా ఈ ముచ్చట. తెలంగాణ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారే. అగో అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తున్నారంటారా? మేం కాదుళ్ళు, మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సార్ చెప్తున్నాడు ఈ మాట.
కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నా కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది, మీరు ఏదంటే అవుతుందంట, అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
ఇంటిరా రాజగోపాల్ అన్న నాలుక మీద నల్ల మచ్చలు ఉన్నాయట. ఏదన్నా అంటే అయి తీరుతుంది, కావటం లేట్ అవుతుండొచ్చు కానీ అవుడు మాత్రం పక్కా అంటుండు.
ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది, మీరు ఏదంటే అవుతుందంట, అప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది.
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనుల మీద పెట్టిన ఈ మీటింగ్లా ఈ మాట అనుకొచ్చిండు మునుగోడు ఎమ్మెల్యే చినకోమటిరెడ్డి సారు. అయ్యో గిదేంది రాజగోపాల్ సారు, మీ అన్నగారైన వెంకటరెడ్డి సారు కూడా ఎప్పటి సందో లైన్లుండే. అయితే గీత అన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకోవాలి కానీ గీట నాలుక మీద మచ్చలున్న మీరే వేరేటోళ్ళను ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే ఎట్లా అనుకున్నారట ఈ ముచ్చటెరికైన కోమటిరెడ్డి ఫ్యామిలీ వీర ఫ్యాన్స్ అంతా. కానీ ఎమ్మెల్యే సాబ్ అట్లా మాట్లాడుతున్నంత సేపు స్టేజ్ మీద ఉన్న కతిమూలంతా కిసకిస నవ్వుకుంటున్నారు. కానీ ఉత్తమ్ సార్ అయితే ఉలుకు పలుకు లేకుండా లోతుగా ఊహించుకుంటా కూసుండు. పక్కపంటున్న పొంగులేటి సార్ పొడిచి చెప్పినా వింటున్నా వింటున్నా అన్నట్టే ఎక్స్ప్రెషన్ ఇచ్చిండు. మరి ఇక కాల్వల గురించి మొత్తం నాకే తెలుసని అంతగానం చెప్తుండంటే కొత్త కాంట్రాక్టులు గిట్లా ఏమన్నా అడుగుతాడని నవ్వొచ్చినా ఆపుకుంటుండ ఎట్టా అనుకున్నారట ముంగట కూసున్నోళ్ళంతా.